అందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ పండు డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒక్కసారి అన్నని అడిగి ఫామ్ పేరు, అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మన డైరీ ఫామ్ వచ్చి పండు డైరీ ఫామ్ అన్న.
పండు అన్న.
మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం గ్రామం.
ఓకేనా. మన దగ్గర ఇప్పుడు వెహికల్ కొన్న రైతులకి మీరు డెలివరీ విషయంలో అదే వెహికల్ ఏం చేస్తారు?
ఓకే, మనకి ట్రాన్స్పోర్టేషన్ వస్తే 5 గేదెల కన్నా ఎక్కువ కొనాలన్న.
5 కేజీలు కన్నా ఎక్కువ.
5 గేదెల కన్నా ఎక్కువ కొంటే ఫ్రీగా చేస్తాం.
ఓకే,
5 కన్నా తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి రైతు.
5 కన్నా తక్కువ కొంటే కనుక డీజిల్ పెట్టుకోవాలన్నా వెహికల్ మీరు అరేంజ్ చేస్తారు.
అవును, ఆ వెహికల్ మేము అరేంజ్ చేస్తాం.
5 కన్నా దాటి కొంటే కనుక వెహికల్ డీజిల్ మొత్తం
వెహికల్ అన్నీ మన. అవును,
ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ అయితే ఉందని చెప్పి అన్నయ్య చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ మన పండు డైరీ ఫామ్ లో ఒక 50 గేదెలు అయితే సేల్కి అయితే ఉన్నాయండి. ఒక 20 పాడి గేదెలు, 30 సూడి గేదెలు అమ్మకానికి అయితే ఉన్నాయండి. పాడి గేదెల విషయానికి వస్తే ఎలాగన్నా
పాల విషయం వస్తే ఈవినింగ్ అయితే పాలు చూసుకోవచ్చు అన్న. 2 రోజులు 3 రోజులు చూసుకోవచ్చు.
2-3 రోజులు కూడా మీరు
చూసుకోవచ్చు. డైరీ ఫామ్ రూమ్ ఉంది, ఇబ్బంది ఏమి ఉండదు.
రూమ్ కూడా ఇక్కడే ఉందండి. మీరు రూమ్ లో ఉండి 2-3 రోజులు కూడా కాల్ తీసుకుని అయితే తీసుకోవచ్చండి.
అదే సూర్యుడు అయితే 20-20 రోజులు పూర్తి గ్యారంటీ ఉంటుంది.
రైతు ఇంటికి వెళ్ళిన తర్వాత 20 రోజుల వరకు గ్యారంటీ అవుతుంది.
అవును అవును.
ఓకే, సూడి గేదెలు కొనుక్కున్నా కూడా 20 రోజుల వరకు గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అని అమ్మాయి చెప్పడం జరుగుతుందండి. మీరు మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.